Welcome to 9V news. నా పేరు సుమలత.
జిల్లా జగ్గయ్యపేట వైసీపీ కార్యాలయంలో డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ పోస్టర్ను నియోజకవర్గ పరిశీలకులు ఆళ్ల చెన్నారావుతో కలిసి ఆవిష్కరించిన సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు. తన్నీరు మాట్లాడుతూ డిజిటల్ బుక్
అందరికీ నమస్కారం. ఈరోజు జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏదైతే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు 24వ తారీఖు ఆవిష్కరించారో డిజిటల్ బుక్ అని చెప్పి, దానికి సంబంధించి ఈరోజు ఆవిష్కరణ కార్యక్రమం ఇప్పుడే మన అతిథులు మరి జగ్గయ్యపేట నియోజకవర్గ పరిశీలకులు, రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి గౌరవనీయులు ఆళ్ల చెన్నారావు గారు, అలానే మరొక రాష్ట్ర కార్యదర్శి ఇంటూరు చిన్న గారు, రాష్ట్ర స్టూడెంట్ వింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రవిచంద్ర గారు వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, అలానే రాష్ట్ర సంయుక్త కార్యదర్శి నందిగామ వాస్తవ్యులు మద్దుకూరు సాయి గారు, మరి అలానే రాష్ట్ర జిల్లా నాయకుల ఆధ్వర్యంలో మరి యొక్క ఆవిష్కరణ కార్యక్రమం ఇప్పుడే జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఏదైతే డిజిటల్ బుక్ అనేది ఉందో ఇది ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి యాక్టివ్గా ఉంటున్నారో వారందరి మీద కూడా తప్పుడు కేసులు బనాయిస్తూ ఉన్నారు కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా 2019 నుంచి 24 వరకు ఎవరైతే బాగా యాక్టివ్గా ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎక్కువ మొత్తంలో ప్రభుత్వానికి అండగా నిలిచారో వారందరినీ ప్రత్యేకంగా టార్గెట్గా చేస్తూ మరి ఈ 16-15 నెలల కాలంలో అనేక రకాల కేసులు నమోదు చేశారు. అన్నీ కూడా తప్పుడు కేసులు. చివరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి మీద దాడి చేస్తే వారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు నమోదు చేయడానికి వెళితే వాళ్ళనే ముద్దాయిగా కూర్చోబెట్టిన పరిస్థితి, వారి మీదనే 307 కేసులు నమోదు చేసిన పరిస్థితి. జగ్గయ్యపేట నియోజకవర్గంలో కూడా చూసుకుంటే మొన్న మార్చిలో పెనగంచిపురంలో అమ్మవారి ఉత్సవాలు జరిగితే, జాతర జరిగితే అక్కడ ప్రభబండ్లు కట్టే దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి టీడీపీకి ఇద్దరి మధ్యలో వాగ్వివాదం జరిగితే అది ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద 19 మంది మీద కేసు కట్టారు. 40 రోజుల పాటు మచిలీపట్నం సబ్ జైల్లో ఉన్నారు 19 మంది కూడా. ఎంత దారుణమైన కేసు అంటే దెబ్బలు తగిలింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి. కంప్లైంట్ ఇచ్చింది మనం, కానీ మన కంప్లైంట్ తీసి పక్కన పడేసి టీడీపీ వాళ్ళు ఏదైతే ఎవరి మీద అయితే చెబుతారో ఆ పేర్లు మొత్తం కూడా పోలీసులే సుమోటోగా కేసు కట్టి వాళ్ళు మాకు దెబ్బలు తగిలినాయి అని చెప్పి హెడ్ కానిస్టేబుల్ ద్వారా కంప్లైంట్ తీసుకొని 19 మంది మీద కడితే కనీసం విచారణ చేయలే. అసలు ఆ కార్యక్రమం ఆ ఇన్సిడెంట్లో లేని వాళ్ళ పేర్లు కూడా నమోదు చేసి ఒక తప్పుడు కేసుని సుమారుగా 19 మందిని మరి బందర్లో 40 రోజుల పాటు నిర్బంధించడం జరిగింది. ఇది చాలు ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలకి జగ్గయ్యపేట నియోజకవర్గంలో అదొక పరాకాష్ట. అదే కాదు, అన్ని ఊళ్ళలో నవాబ్పేటలో మా నాయకుడు గింజుపల్లి శ్రీనివాసరావు గారి మీద రాత్రిపూట మరి దాడి చేస్తే ఆ రోజున చావు బతుకుల మధ్యలో విజయవాడకు తీసుకెళ్తే ప్రీతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చి ఆ రోజున వారిని పరామర్శించడం జరిగింది. అన్ని ఊళ్ళు గ్రామాల్లో జగ్గంపేట మండలంలో అయితే ముఖ్యంగా చిలకల్లో నాయకులు, మా పార్టీ కార్యదర్శి, జిల్లా కార్యదర్శి నాగబాబు మీద ఈ రోజున రౌడీ షీటు ఓపెన్ చేసిన పరిస్థితి. ఈ నియోజకవర్గంలో కూడా అనేక తప్పుడు కేసులు కట్టారు, అక్రమ కేసులు కట్టారు, ఆడపిల్లల్ని వేధించారని చెప్పి పార్టీ నాయకుల మీద కట్టారు, 353లు కట్టారు, 354లు కట్టారు, 307లు కట్టారు, మరి సెక్షన్ 3లు కట్టారు. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద బెయిల్ రానివి, ఏదైతే కఠినమైన సెక్షన్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా నమోదు చేసి ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని
క్యూఆర్ కోడ్ వైసీపీ కార్యకర్తలకు శ్రీరామ రక్ష, వారికి మంచి భరోసా. రాష్ట్రంలో వైసీపీ కార్యకర్తలపై తప్పుడు కేసులు, వేధింపులు జరిగితే వెంటనే డిజిటల్ బుక్కు సమాచారం అందిస్తే 2029లో వైసీపీ ప్రభుత్వం రాగానే వారిపై చట్టపరమైన చర్యలు ఉంటాయి. ప్రశ్నించే గొంతుకును నొక్కటమే కూటమి ప్రభుత్వ లక్ష్యం. ఎన్నికలకు ముందు వాగ్దానాలు ఇచ్చి నేడు అమలు చేయలేని కూటమి ప్రభుత్వాన్ని నిలదీయడం తప్ప, కూటమి ప్రభుత్వంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలపై దాడులు చేసి తిరిగి వారిపైనే కేసులు బనాయించడం హాస్యాస్పదంగా ఉంది. పాల్గొన్న రాష్ట్ర కార్యదర్శి ఇంటూరి రాజగోపాల్, రవిచంద్ర, మద్దుకూరి సాయి, బత్తుల రామారావు, కాటేపల్లి రవికుమార్, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు, అలాగే ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్ గారు పిలుపు మేరకు జగ్గయ్యపేట నియోజకవర్గంలో తన్నీరు నాగేశ్వరరావు గారి ఇన్ఛార్జి ఆధ్వర్యంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ అని ప్రారంభించడం జరిగింది. దాని గురించి ప్రతి నియోజకవర్గంలో ఒక ప్రోగ్రాం లాగా చేయమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రతి నియోజకవర్గంలో కూడా నిన్న ఇవాళ చేయడం జరుగుతుంది. అసలు ఈ డిజిటల్ బుక్ ఏంటంటే, తెలుగుదేశం గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్, జనసేన బీజేపీ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెడ్ బుక్ అని చెప్పి వాళ్ళు, లోకేష్ గారు రెడ్ బుక్ అని చెప్పి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు 19వ సంవత్సరం నుంచి 24 దాకా సీనియర్ మోస్ట్ కానీ కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, యాక్టివ్ పర్సన్స్గా ఎవరైతే వైఎస్ఆర్ పార్టీకి ఉన్నారో వాళ్ళ మీద కావాలని తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెడుతూ, మనకి ఏదైనా ఇబ్బంది కలిగిందని మనం వెళ్తే మనల్ని లోపల వేసే విధంగా వాళ్ళు కేసులు పోలీసులు సహకారంతో వాళ్ళు మన మీద కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నారు. అలాగే ఇందాక నాగేశ్వరరావు గారు చెప్పినట్లు 19 మందిని మనం బందర్ జైల్లో పెట్టారంటే ఎంత దారుణం. సమస్య మనది, మనం వెళ్ళి చెబితే మన మీద కేసులు పెట్టి వాళ్ళకి జైల్లో బందర్ మచిలీపట్నం జైల్లో వేశారంటే ఎంత దారుణం. అలాగే మనము ఈ డిజిటల్ బుక్ అనేది మనం రాబోయే 2029లో వైఎస్ఆర్ పార్టీ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ జెండా రెపరెపలాడుతుంది. గవర్నమెంట్ రాగానే ఏదైతే మనం డిజిటల్ బుక్లో మనం చెప్పామో, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే దాంట్లో మనల్ని నోట్ చేయమన్నారో ఆ విధంగా ఫోన్ నెంబర్ ఒకటి ఇచ్చారు. ఈ డిజిటల్ కూడా నెంబర్ ద్వారా మనం నోట్ చేస్తే దీనికి ఒక కమిటీ వేసి వాటి యొక్క ఆ కేసు వివరాలు సేకరించి తప్పనిసరిగా అందులో మన వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్త కానీ అన్యాయం జరిగిందంటే ఆడు గవర్నమెంట్ ఎంప్లాయ్ అవనివ్వండి, మామూలుగా నాయకులు అవనివ్వండి, కూటమి నాయకులు అవనివ్వండి, ఎవరైనా సరే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా సరే, రిటైర్డ్ అయిపోయి వెళ్ళిపోయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఆడు సప్త సముద్రాలు దాటి ఉన్నా కూడా వాడిని తీసుకొచ్చి అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు ఇవ్వడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మనం జగ్గయ్యపేట నియోజకవర్గంలో నాగేశ్వరరావు గారు మనందరూ కూడా ఈ యొక్క యాప్ని పబ్లిక్కి చెప్పి ఎవరైతే అన్యాయం జరుగుతుందో వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేసి, అలాగే ఆఫీసులో కూడా ఒక నాగేశ్వరరావు గారు అందరూ చెప్పారు, ఈ యాప్ ద్వారా కుర్రాన్ని పెట్టి అక్కడ చేయటం కుదరపోతే ఇక్కడ ఆఫీస్కి వస్తే ఇక్కడ తప్పనిసరిగా నోట్ చేస్తారు. దీన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే అసలు ఈ మొన్న పిలుపు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మొన్న అసెంబ్లీలో మన బాలకృష్ణ గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు. ఆయన తండ్రిని సీఎం చేసినా ఆయనకు మరి ఎట్లా పుట్టారో కానీ తెలియదు, కానీ ఆయన కోణాలు ఒక్కళ్ళకి కూడా రాలే. అలా అటు మామగారు అటు అల్లుడికి సపోర్ట్ చేస్తే తప్ప ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ఎక్స్ సీఎంని ఆ రకంగా మాట్లాడతాం ఎంత దౌర్భాగ్యం అంటే అంత దౌర్భాగ్యం. అలాగే చిరంజీవి గారిని కూడా అలాగే తిట్టాడు. వైఎస్ఆర్ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా మర్యాద ఇవ్వలేదు చిరంజీవి అని చెప్పి మాట్లాడాడు. అది వెంటనే చిరంజీవి గారు స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దాని మీద విపరీతమైన పోరు నడుస్తుంది. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున ఇదే బాలకృష్ణ గారి సినిమాకి నరసింహనాయుడికి టిక్కెట్లు పెంచుకోవడానికి ఆయన పర్మిషన్ ఇచ్చాడు. బాలకృష్ణ అఖండకి ఏదో సినిమాకి అందరికీ అన్నిటికీ ఆయన ఇచ్చాడు. మరి అది ఈ రోజు మర్చిపోయి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడుతావంటే అసెంబ్లీకి ఏ పరిస్థితిలో వచ్చావో మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే చాలామంది రకరకాలుగా చెబుతున్నారు. అది మీరు ఒక్కసారి ఆలోచించుకుని మీరు గవర్నమెంట్లో ఏం చేస్తున్నారో ఏంటో కూడా లోకేష్ గారు కానీ మీ నాన్నగారు ఏ రకంగా చనిపోయారో, మీ నాన్నగారి దగ్గర నుంచి గవర్నమెంట్ ఈ తెలుగుదేశం గవర్నమెంట్ ఎట్లా వెళ్ళిందో నువ్వు ఆ రోజున కూడా పని చేయలేదు, ఈ రోజు కూడా చేయట్లేదు. మీ బావగారికి మీ అల్లుడికే సపోర్ట్ చేస్తున్నావు. నువ్వేం నాయకుడు నాకు అర్థం కావట్లేదు. కాబట్టి మేము చెప్పేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు మేము అన్యాయమైన వాళ్ళ మీద మేమేం కేసులు పెడతాం, మా కార్యకర్త జోలికి వస్తే మాత్రం ఈ యాప్ ద్వారా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. తగు చర్యలు 29 తర్వాత 2029 తప్పనిసరిగా వీళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి సభాముఖం తెలియపరుస్తూ, మనందరం కూడా ఇక్కడికి వచ్చిన కార్యకర్తలు అందరూ పెద్దలు చిన్న గారు కానివ్వండి, సాయి గారు కానివ్వండి, మన రవి గారు కానివ్వండి, అందరు పేరు పేరున పెద్దలందరికీ కూడా నా ముందుగా ఎందుకంటే ధన్యవాదాలు చెప్పాలి. కానీ అందరితో మాట్లాడి నేను ఒకసారి ఫస్ట్ టైం వచ్చాను, ఈసారి వచ్చినప్పుడు అందరితో కలిసి మాట్లాడుకుని మేము అందరం కూడా కలిసికట్టుగా ఏదన్నా ఈ రైతు వారీగా యూరియా కోసం మేము నందిగామలో నాగేశ్వరరావు గారు, మన నాగేశ్వరరావు మేము అందరం కూడా వెళ్ళాం. ఎంత విపరీతంగా మేము అందరూ కూడా పబ్లిక్ అందరూ వచ్చినా కూడా ఎవరిని కూడా వెళ్ళకపోతే మేము భయంకరంగా ఇబ్బంది పెట్టినా కూడా వెళ్ళినందుకు మా మీద 25 మంది మీద ఎంతమంది కేసులు పెట్టారు. ఎంత దారుణం అంటే యూరియాకి ఆర్డీ ఎండిఓ అంటాడు, నేను యూరియా ఎక్కడ పెడితే అక్కడ ఇచ్చేసానని చెప్పాడు. మేము గట్టిగా అడిగేటప్పటికి ఎక్కడ అందలేదో చూడాలండి అంటున్నాడు. అంటే అతనికి అతనే గ్యారంటీ లేదు. అలాగే మొన్న మెడికల్ కాలేజీల గురించి మేము మచిలీపట్నంలో ధర్నా చేసామండి, భారీగా చేసాం. ఎంతమంది 400 మంది మీద కేసు పెట్టారండి. దాని మీద మేము అడగడానికి అన్యాయం జరుగుతుందని మనం అడగడానికి వెళ్తే మన మీద కేసులు పెడుతున్నారు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మనం ఎవరైతే మనల్ని ఇబ్బంది పెడుతున్నారో, ఏ ఆఫీసర్ ఇబ్బంది పెడుతున్నాడో, ఏ నాయకుడు ఇబ్బంది పెడుతున్నాడో అన్నీ కూడా ఈ డిజిటల్ బుక్లో నోట్ చేసి మనము 2029 తర్వాత తగు చర్యలు చట్టపరంగా మనం ఏం చేయాలో చట్టపరంగా
లో అన్యాయాలకి వేధింపులకి గురవుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ ని రూపొందించడం జరిగింది. ఆ డిజిటల్ బుక్ ని QR code scan చేసుకోవడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో ఆ QR code scanning పోస్టర్ని రిలీజ్ చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు. అందులో భాగంగానే ఈరోజు జగ్గయ్యపేట నియోజకవర్గంలో నియోజకవర్గ సమన్వయకర్త పెద్దలు శ్రీ తన్నీరు నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ పోస్టర్ లాంచింగ్ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు, సామాన్య కార్యకర్తలు పెద్ద ఎత్తున వేధింపులకు గురవుతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా నెక్స్ట్ 2029లో జగన్ 2.0లో కార్యకర్తల కోసం పనిచేస్తానని మొదటి నుంచి చెప్తున్నారు. దానిలో భాగంగానే ఎవరైతే వేధింపులకు గురవుతున్న కార్యకర్తలు ఉన్నారో వాళ్ళ కోసం ఒక డిజిటల్ బుక్ ని రూపొందించడం జరిగింది. దీనిలో కార్యకర్తలు, వేధింపులకు గురైన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరూ తమ కేసుల్ని, తమ వివరాల్ని స్పష్టంగా నమోదు చేయించడం కోసం ఈ పుస్తకాన్ని రూపొందించిన డిజిటల్ బుక్ ని రూపొందించడం జరిగింది. అందులో ఒక టెలిఫోన్ నెంబర్ కూడా రూపొందించారు. దీనిలో కార్యకర్తలు తమకు జరుగుతున్న అన్యాయాల్ని, కూటమి ప్రభుత్వం చేస్తున్న వేధింపుల్ని స్పష్టంగా నమోదు చేయడం కోసమే ఈ డిజిటల్ యాప్ని రూపొందించడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో నారా లోకేష్ రెడ్ బుక్ పేరుతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపైన పెద్ద ఎత్తున దాడులకి దిగుతా ఉన్నారు. సాక్షాత్ ఈ రాష్ట్ర హైకోర్టు అనేక సార్లు ఈ సోషల్ మీడియా కేసులపైన ప్రభుత్వాన్ని హెచ్చరించింది. అయినా కానీ ప్రభుత్వం ఏమాత్రం తీరు మారలేదు. నిన్నగాక మొన్ననే ఒక social media YSR Congress party social media activist పైన అన్యాయంగా ఆయన కిడ్నాప్ చేస్తే హైకోర్టు వరకు వెళ్తే హైకోర్టు పోలీసుల్ని మందలించడమే కాదు, హైకోర్టు స్పష్టంగా ఒక తీర్పు ఇచ్చింది. సిబిఐ మీద సిబిఐ ఎంక్వైరీ కోరుతూ కోర్టు తీర్పు ఇచ్చినా కానీ ప్రభుత్వానికి ఏమాత్రం బుద్ధి రావడం లేదు. కూటమి ప్రభుత్వంలో అడ్డగోలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన నేతలపైన కేసులు నమోదు చేసి తీవ్రంగా వేధింపులకి పాల్పడతా ఉన్నారు. ఏ ప్రజా పోరాటాలు, ప్రజలకు ఏ సమస్య కలిగినా వాటి మీద ఉద్యమిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపైన అక్రమంగా అన్యాయంగా కేసులు పెట్టి జైలుకు పంపిస్తున్న పరిస్థితి రాష్ట్రంలో నెలకొని ఉంది. దీనికి వ్యతిరేకంగా 2029లో కార్యకర్తల కోసం పనిచేస్తూ కార్యకర్తల కోసమే ఉంటామని కార్యకర్తలకు భరోసా ఇచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక డిజిటల్ బుక్ ని రూపొందించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అన్యాయంగా కేసులకి గురవుతున్న సందర్భంలోనే కార్యకర్తల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక డిజిటల్ బుక్ ని రూపొందిస్తే ఈ వైఎస్ఆర్ ప్రతిపక్ష పార్టీ నేతల మీద కేసులు పెట్టే లక్ష్యంగా, వాళ్ళని వేధింపులకు గురి చేసే లక్ష్యంగా లోకేష్ ఏర్పాటు చేసిన రెడ్ బుక్ ఏదైతే ఉందో చాలా దుర్మార్గంగా ఈ రాష్ట్రంలో ఇప్పటికీ 15 నెలలు పాలన పూర్తవుతా ఉంది. 17 నెలల కాలంలో సూపర్ 6 అమలు చేయలేదు, విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇవ్వలేదు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన 17 ప్రభుత్వ వైద్య కళాశాలలో 10 కళాశాలను ఈరోజు ప్రైవేట్ పరంగా ఇస్తా ఉన్నారు. ఎందుకు ప్రైవేట్ పరం ఇవ్వడం వల్ల ఈ రాష్ట్ర విద్యార్థులకు ఎంబీబీఎస్ విద్య అందదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తే ఈ నిరసనలు చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టి ఈ రోజు ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్న ఈ నేపథ్యంలోనే ఈ డిజిటల్ బుక్ ని జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకొచ్చారు. కార్యకర్తల కోసం, కార్యకర్తల శ్రేయస్సు కోసం, కార్యకర్తల భవిష్యత్తు కోసం తీసుకొచ్చిన ఈ డిజిటల్ యాప్ ని రాష్ట్ర వ్యాప్తంగా ఉపయోగించుకొని రేపు భవిష్యత్తులో కూటమి ప్రభుత్వ అరాచకాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని, ఈ ప్రభుత్వం మెడలు వంచుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.